ప్రముఖ సినీ నటి, హీరోయిన్ కీర్తి సురేష్ అయితే వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. గోవాలో ఒక రిసార్ట్లో రహస్యంగానే పెళ్లి చేసుకున్నారు. రహస్యంగా అంటే ఆ దగ్గర బంధువులతో మాత్రమే పెళ్లి చేసుకున్నారు. సినిమా హీరోల్ని అలాగే మిగతా వారిని పెద్దగా ఆహ్వానించలేదు సెలబ్రిటీలు. కేవలం వాళ్ళకి బాగా ఫ్యామిలీ ఫ్రెండ్స్ని, బాగా దగ్గరైనటువంటి వారిని మాత్రమే ఆహ్వానించారు. పదిహేను సంవత్సరాలుగా ఆంటోనీ అనే వ్యక్తిని ప్రేమిస్తుందామె. వాళ్ళిద్దరూ కూడా మొదట స్నేహితులు, తరువాత ప్రేమికులయ్యారు. తల్లిదండ్రులు, ఇటువైపు తల్లిదండ్రులు అటువైపు తల్లిదండ్రులకి ఈ విషయం తెలుసు. ఇరు కుటుంబాలు అంగీకారంతోనే ఈ వివాహం అయితే అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. ప్రస్తుతానికైతే కీర్తి సురేష్ గారు బాలీవుడ్తో సహా కోలీవుడ్, టాలీవుడ్ సినిమాల్లో కూడా ఇంకా నటిస్తున్నారు ఆమె. ఈ మధ్య రఘుతాత అనే ఒక సినిమాలో కూడా నటించారు. ఆ సినిమా బాగా సక్సెస్ అయింది తమిళంలో. తెలుగులో కూడా అది డబ్బింగ్ అయింది. సినిమా అయితే చాలా బాగుంటుంది. అయితే కీర్తి సురేష్ నటిగా చాలా సక్సెస్ అయ్యారు. అలాగే ఆమె వివాహ బంధంలోకి అడుగుపెట్టారు కాబట్టి వైవాహిక జీవితం కూడా చాలా సక్సెస్ అవ్వాలని మనం కోరుకుందాం.